ఆడు ప్రెషర్ కాకపోతే సామి ఆగడం లేవు అల్లిపోయి పక్క. ఆడు ప్రెషర్ కాకపోతే సామి.
మన ఈడలుగానే మన సంఘంలోకి వెళ్తాయి.
మోపుకి ఎత్తుకుంటారు.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ వచ్చి మేము చూసామా,
ఆడి ముందు అక్కడ జరిగింది.
క్రిస్మస్ హడావిడి కదా ఇలా పెట్టుకున్నారేమో అనుకుంటారు తప్ప అతను నాకు ఇమ్మని చెప్పాడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.